నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో డాబా స్టైల్ పాలక్ పన్నీర్ కర్రీ ఎలా తయారు చేస్తారో, దాన్ని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ఈ పాలక్ పన్నీర్ కర్రీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సేమ్ డాబాలో ఉన్నట్టే ఉంటుంది ఈ విధంగా చేశారంటే. మరి నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు పాలక్ పన్నీర్ కర్రీకి కావాల్సిన మసాలాలు వేయించుకుందాము. అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక ఇంచు చెక్క, ఒక ఇలాచి, అలాగే మూడు లవంగాలు, ఒక స్టార్ పువ్వు వేసాను. నెక్స్ట్ పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు వేసాను. కంపల్సరీగా వేయాలండి. జీలకర్ర సోంపు వేయడం వల్ల పాలక్ పన్నీర్ కర్రీ మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. వేసిన ఈ మసాలా దినుసులన్నీ తక్కువ మంటలో బాగా దోరగా వేయించుకోవాలి. ధనియాలు అనేది ఈ విధంగా ఫ్రై అయితే చాలు, ఎక్కువ వేయించుకోకూడదు. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోండి. నెక్స్ట్ అదే ఫ్రై పాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పొట్టు తీసేసిన ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు వరకు పొట్టు తీసేసిన అల్లం వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి చిన్న మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ మనకి కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోతే చాలు, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఒక మీడియం సైజు టమోటాని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి కూడా అంతే అండి, ఎక్కువ మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. మనకి టమోటా అనేది సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే ఫ్రై అయ్యాయి. మళ్ళీ మనం గ్రైండ్ చేసుకొని వేయించుకుంటాం కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసి బాగా కలిపేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. వేయించుకున్న ఈ ఉల్లిపాయలు, టమోటా, కొత్తిమీర బాగా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. నీళ్ళు అనేది ఈ విధంగా మరుగుతూ ఉంటాయి. ఆ టైంలో శుభ్రంగా కడిగిన పాలాకును వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కట్ట పాలాకుని అయితే తీసుకున్నాను. చిన్న సైజుల కట్టలు అమ్ముతూ ఉంటారు కదా, ఒక పాలాకు కట్టను అయితే తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేసాను. వేడి నీళ్ళలో వేసేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇది ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా కలర్ చేంజ్ అయితే చాలు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఈ పాలాకుని వెంటనే వేరే బౌల్లోకి అయితే వేసుకోవాలి. వేరే బౌల్లో నేను ఇక్కడ చల్ల నీళ్ళు అయితే తీసి పెట్టుకో ఉన్నాను. ఈ నీళ్ళల్లో అయితే నేను వేడిగా ఉన్న పాలాకిని ఈ చల్ల నీళ్ళల్లో వేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనం తయారు చేసుకునే palak paneer curry colour change కాకుండా గ్రీన్ కలర్లో చాలా బాగుంటుంది చూడటానికి. ఈ విధంగా చల్ల నీళ్ళల్లో పాలాకుని మొత్తం వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేయండి. ఈ పాలాక్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి, అప్పుడే గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ముందుగా వేయించిన ధనియాలు, అలాగే చెక్క, లవంగాలు వేసి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి.
అలా గ్రైండ్ అయిన తర్వాత ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, వెల్లుల్లి అలాగే కొత్తిమీర మొత్తం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ప్యాన్లో, ఫ్రై ప్యాన్లోనే నీళ్ళు వేసుకొని గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి మిక్సీ జార్లో అయితే వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనము టమోటా, వెల్లుల్లి మొత్తం వేయించుకున్నాం కదా, ఈ ఫ్రై ప్యాన్లోనే ఫ్లేవర్ మొత్తం ఉంటుంది. నార్మల్ వాటర్ యూజ్ చేసే బదులు ఇలా ప్యాన్లో వేసి గ్రైండ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వీలైతే యూజ్ చేసుకోండి, లేదంటే నార్మల్ వాటర్ అయినా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేశాను. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోనే చల్లార్చి పెట్టుకున్న పాలాకుని ఈ విధంగా నీళ్లు రాకుండా పిండేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. శుభ్రంగా ఎంత ఉంటే అంత ఇదే విధంగా పాలకూరను మొత్తం వేసేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ పాలాకుని అయితే ఈ విధంగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు నేను పన్నీర్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఒక చిన్న సైజు పాలాకు కట్టకి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇంతే వేసుకోవాలనం లేదు, తక్కువైనా వేసుకోవచ్చు, లేదంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ పాలక్ పన్నీర్ కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పాలక్ పన్నీర్ కర్రీకి సరిపడా ఆయిల్ వేసాను. ఈ ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పన్నీర్ని అందులో వేస్తున్నాను.
పన్నీర్
నేను ఒకే పీస్ని ఫ్రై చేసుకుంటున్నాను, తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటాను. మీకు అలా వద్దు అనుకుంటే ముందే చిన్న చిన్న పీసులుగా అయినా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. పన్నీర్ ముక్కలు అనేది మీ ఇష్టము, మంచి ఎరుపు రంగులో ఫ్రై చేసుకోవాలా, లేదంటే కొంతమంది జస్ట్ అలా కలర్ చేంజ్ అవ్వడానికి మాత్రమే ఫ్రై చేస్తారు, అంటే తెల్లగా కనిపించడానికి. మీకు ఎలా కావాలో ఆ విధంగా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకొని తీసేసాను. నెక్స్ట్ అందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు చీలికలు వేసాను. అలాగే ఇప్పుడు వరకు పచ్చి కరివేపాకు, చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసాను. అవి వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కారానికి సరిపడా చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. మేము తినే అంతైతే వేసుకున్నాము, మీరు ఎంతైతే తినగలరో కారము అంతైతే వేసుకోండి. వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేయండి. వేసిన మసాలాలు మొత్తము బాగా వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అవ్వాలి, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఆ టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఇక్కడ మసాలా పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఈ టైంలో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలాక్ పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేయాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని three to four minutes low to medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల పాలాకు పచ్చివాసన లేకుండా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇక్కడ నేను మూడు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. మూత తీసి అయితే చూపిస్తున్నాను. పాలాకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు మిక్సీ జార్లోనే నీళ్లు వేసి అయితే వేస్తున్నాను. పాలక్ పన్నీర్ కర్రీలో ఎక్కువ నీళ్ళు అనేది వేసుకోకూడదు. మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్గా తయారు చేసుకుంటాము. అందుకని నేను ఒక హాఫ్ గ్లాస్ వరకే నీళ్ళు వేసాను. మీరు తగినన్ని అయితే వేసుకోండి. మీరు వేసుకునే నీళ్ళని బట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. నెక్స్ట్ అందులోకి పాలక్ పన్నీర్కి సరిపడా సాల్ట్ వేసేసి బాగా కలిపి మూత పెట్టి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కర్రీని అయితే కట్ చేసి చూపిస్తున్నాను. నేను ఈ సైజులో క్యూబ్స్ లాగా కట్ చేశాను. మీకు ఇంకా చిన్నవి కావాలంటే కట్ చేసుకోవచ్చు. నేను ఒక పెద్ద సైజే కట్ చేశాను. చూడటానికి తినటానికి అలా ఉంటే పీసులు బాగుంటాయి కదా, అందుకనేసి అయితే ఆ సైజు కట్ చేశాను. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేను ఒక ఫోర్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించుకున్నాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, లేదంటే అడగంటేస్తుంది. నేను మధ్య మధ్యలో కదుపుతూ ఇలా నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఈ పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక త్రీ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించేసారంటే పన్నీర్ ముక్క అనేది చెదిరిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసైతే చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది. మనకి గ్రేవీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఈ విధంగా ఉంటే చాలు. చల్లారితే ఇంకొద్దిగా గట్టిగా అవుతుంది. అంతే అండి, సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే డాబా స్టైల్లో పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ పాలక్ పన్నీర్ కర్రీ పూరీకైనా రోటీ, చపాతీ ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నా ఇంకా బాగుంటుంది. నేను పూరి తయారు చేసేదైతే చూపించడం లేదు. నేను ఈ పాలక్ పన్నీర్ కర్రీలోకి మల్టీగ్రెయిన్ ఆటాతో పూరీలు తయారు చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఈ కాంబినేషను. మీరు వీలైతే ఒకసారి ట్రై చేయండి. టేస్టీ రెసిపీస్ నా ఛానల్లో మరెన్నో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.